కొలిమిగుండ్ల మండలం ఇటిక్యాల గ్రామంలోని ఓబుల్ రెడ్డి బాలిరెడ్డి తెలుగుదేశం పార్టీ గెలిచిన సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టి గెలిచినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు చేపట్టే అటువంటి కార్యక్రమాల గురించి వివరించడం జరిగినది.
ఈ దినం అనగా బేస్తవారం రోజు. బేస్తవారం అంటే గురువుకు అధిపతి. ఈరోజు సిక్స్ న్యూస్ వాళ్ళు, నైంటీ నైన్ టీవీ వాళ్ళు మా దగ్గరకు వచ్చి, అయ్యా మీ మీరు ఇప్పుడు గెలిచారు కదా, మీది ఏమి, మీరు ఏం చేశారు, ఏం చేయాలనుకున్నారు అని అడిగిన దానికి సమాధానంగా ముఖ్యంగా ఫస్ట్ ముందు ముందుగా ఈ మా ఇటిక్యాల గ్రామంలో ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చారు, నూట డెబ్బై మూడు సీట్ల మెజార్టీ ఇచ్చారు. తర్వాత మన కొలిమూల మండలం ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఇప్పుడు ప్రస్తుత చైర్మన్ వాళ్ళ డాడీ వెంకటరెడ్డి వాళ్ళ చేతిలో నడిచింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇరవై నాలుగు వరకు ఎప్పుడు వాళ్ళు ఏ పార్టీలో ఎక్కడుండి అక్కడనే మెజార్టీ చేసి ఉన్నారు. ఈరోజు జనార్దన్ రెడ్డి ద్వారా, జనార్దన్ రెడ్డి ఆశయం అదే, నా ఆశయం కూడా అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేశాం. పనిచేసినందుకు కొలిమూల ప్రజలు రెండు వేల సుమారు రెండు వేల నాలుగు వందల ఓట్ల ఆధిక్యం తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చారు, తెలుగుదేశం బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఇచ్చారు. అంటే వాళ్ళు చేసిన అభివృద్ధిని బట్టి వాళ్ళకు ఆ మర్యాద ఇచ్చారు. మేము గతంలో నేను వెంకటరెడ్డి అందరం కలిసి చేసినప్పుడు ఆరు వేలు మెజార్టీ వచ్చింది మనం. అది తిరిగి ఆరు వేలు పోయి మళ్ళీ రెండు వేల నాలుగు వందలు వచ్చిందంటే వాళ్ళు ఎంత మాత్రం అభివృద్ధి చేశారో ఏం చేశారో ఇప్పుడు ఎవరికైనా ఆ ఓట్లు ఎనిమిది వేల చిల్లర డిఫరెన్స్ బట్టి అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు చేసిన అభివృద్ధిని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఈ ప్రాంతంలో ఏమైతే ఉందో ఈ అన్ని సిమెంట్ ఫ్యాక్టరీల్లో ఉంటే ఈడ మొత్తం వెంకటరెడ్డి మార్కు అంటే పాపిరెడ్డి మార్కు, ఉదయరెడ్డి మార్కు ఉంది కానీ ఫ్యాక్టరీల మార్కు కానీ ఇక్కడ ల్యాండ్ లూజర్ మార్కు కానీ ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తే తాన తందన అని ఎమ్మెల్యే గారు కూడా ఆ విధంగానే ప్రవర్తించారు. కాబట్టి వాళ్ళకు భారీ నష్టం చవి చూశారు. ఈ కొలిమూల మండల ప్రజలు కూడా కనుక్కున్నారు. మమ్మల్ని జనార్దన్ రెడ్డిని గౌరవించి మాకు మెజార్టీ ఇచ్చినందుకు మండల ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతా ఉన్నాము. అలానే తాలూకా ప్రజలకు, అలానే రాష్ట్ర ప్రజలకు, గవర్నమెంట్ కూడా అస్సలు చెప్పుకోలేని మెజార్టీ, దేశంలో ఎక్కడా లేని. పోయిన టర్ములో నూట యాభై ఒకటి వచ్చింటేనే పెద్ద మెజార్టీ అనుకున్నారు వైసీపీ వాళ్ళు. ఈరోజు కేవలం పదకొండు స్థానాలకు పరిమితం చేసినారు ప్రజలు.
జనాలు అటువంటి జనాలందరికీ హృదయపూర్వకంగా మరి ఒకసారి నమస్కారం చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇందులో భాగంగా ఏమైందంటే, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడడం వల్ల చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మన పవన్ కళ్యాణ్ గారు కానీ మన మోదీ గారు కానీ అందరూ ఏకమై ఏకతాటిలో నడిచి ఇంత భారీ మెజార్టీ వాళ్ళు కలసడము, ప్రజలు ఇవ్వడము అనేది చాలా శుభసూచకము. అదేవిధంగా ఈ కొలిమిగుండ్ల మండల ప్రజలకు మేము మేము చెప్పాల్సింది ఏమంటే, ఇప్పుడు మాకు రెండున్నర సంవత్సరం నుండి పాపిరెడ్డి చైర్మన్, ఈ జిల్లా పరిషత్ చైర్మన్, కర్నూలు రెండు జిల్లాలకు చైర్మన్ ఇచ్చారు, అత్యున్నత పదవి. ఆయనమ్మడే రామిరెడ్డి సార్ ఉన్నారు, ఆయనమ్మడే సీఎం ఉన్నారు. ఈ మండలంలో వాళ్ళ కుటుంబంలో మొత్తం ఆరు మంది మనుషులుంటే ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చింది ఈ ఈ కొలిమిగుండ్ల మండలం. నీకు ఐదు మందికి ఉద్యోగం ఇచ్చి అంత అత్యున్నత పదవి వచ్చేదానికి సహకరించిన ప్రజలకు నువ్వేం చేశావు? ఇంతవరకు ఎవరికైనా ఉద్యోగాలు ఇప్పించావా? ఏమైనా పనులు చేసుకునే దానికి ఇప్పించావా? ముందుకున్నావా? పోయినావా? మాట్లాడినావా? చైర్మన్ అంటే నువ్వు పోయి మాట్లాడచ్చు కదా, ఎప్పుడైనా మాట్లాడినావా? మాట్లాడి ఏమైనా అభివృద్ధి చేశావా? ఒక్కొక్క గ్రామానికి పది మందికి ఏమైనా బ్రతకాలు చూపించావా? ఏమీ నువ్వు చూపించలేదు కాబట్టి, నిన్ను నమ్మలేదు కాబట్టి ప్రజలు ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు తేడా. మీరు ఏమనుకుంటున్నారంటే రెండు వేల నాలుగు వందలు కాదు, దీంట్లో ఆరు వేల ఓట్లు ఇంత ముందు వచ్చాయి మీకు మెజార్టీ, మేమంతా కలిసి చేసినప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఆ ఆరు వేలు పోయి రెండు వేల నాలుగు వందలు తెలుగుదేశానికి వచ్చాయి. అంటే ప్రజలు ఎంత చేంజ్ అయినారు, ప్రజలకు ఏం చేసింటే చేంజ్ అయినారు. ఇప్పుడైనా తెలుసుకొని నువ్వు చైర్మన్గా ఉన్నావయ్యా పాపిరెడ్డి గారు, ఇప్పుడు కూడా దయచేసి నీ చేతనైన సహాయం, చేతనైన అభివృద్ధి ఏమైనా చేయండి, ఈ ప్రజలను ఆదుకోండి, ఈ కొలిమిగుండ్ల మండలాన్ని చూడండి. అదేవిధంగా మేము వచ్చాం, జనార్దన్ రెడ్డి సార్ నేను ఒకటే అడిగాను, నన్ను పిలిచాడు, బాలేడన్నా రా అందరం కలిసి పనిచేస్తామన్నా. రైట్ నా పని చేస్తామంటే వస్తామని చెప్పాను. ఆ రోజు జనార్దన్ రెడ్డికి చెప్పాం, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం. మేము ఈ రోజు నుండి ఈ రోజే స్టార్ట్ అవుతా ఉన్నాం. ఈ రోజు నుండి ఏ గ్రామంలో ఆ గ్రామానికి సంబంధించిన పనులు కానీ, ఏ తుప్పళ్ళు కానీ, ఏదా అని సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా వచ్చే ఒడంబడికలు ఏ గ్రామానికి రావాల్సి ఆ గ్రామానికి ల్యాండ్ లూజర్ ఇప్పిస్తూ అందరికీ సహకారంగా ఉంటూ ఇటుకాల్లోనే ఉంటూ ఈ మండల ప్రజలను అంతో ఇంతో మా చేతనే అభివృద్ధి చేసి చూపించాలని, ముఖ్యంగా మేము ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశంలోకి రావడం జరిగింది. వచ్చేందుకు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. తర్వాత వాళ్ళు ఆశీర్వదించేందుకు ఎనిమిది వేల ఓట్లు ఇచ్చారు మాకు, రెండు వేల నాలుగు వందలు కాదు, ఇది కాదు, ఆరు వేలు మెజార్టీ తగ్గించారు, రెండు వేల నాలుగు వందలు మెజార్టీ ఇచ్చారు. కాబట్టి పేరు పేరున ఈ కొలిమిగుండ్ల గ్రామంలో మళ్ళా ఒకసారి అందరికీ నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఏ ఎవరికైనా అందుబాటులో ఉంటాం, ఏ పనైనా చేస్తాం, గలాటాలు లేకుండా తారతమ్యాలు లేకుండా, మా కుల కులం లేకుండా అన్ని విధాలుగా ఎవరు పిలిచినా వస్తాం, ఎవరు చేసినా వస్తాం, ఏ సహకారం చేయడానికైనా కూడా సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా భగవంతుడు బాగా ఇచ్చాడు, ఎవరితో గుంజుకోవాల్సిన అవసరం లేదు. ఎవరెవరో ఏమేమో అనుకుంటారో అవన్నీ ఏం కాదు. మేము ఈ ఊర్లోనే ఉంటాం, ఈ మండల అభివృద్ధి కూడా పాటుపడతాం ఖచ్చితంగా.
క్వశ్చన్.
అడగండి.
పనిచేసి.